తమ్ముడు, ఒక అక్కయ్య, వాళ్ళ చెల్లెలు, జనరేషన్స్ టుగెదర్ మా కాలేజీకి రెగ్యులర్గా వస్తూనే ఉన్నారు. 1970స్లో స్టార్ట్ అయిన ఈ కాలేజ్ దాదాపు it has completed successfully 50 academic years. ఈ 50 సంవత్సరాల్లో ఇంత పాత కాలేజీ కూడా సిరిసిల్ల ఎక్కడ లేదు. మనమే oldest and richest college, and we feel proud to be an employees of this college. You feel proud to be the student of this college. ఇక్కడి నుంచి వెళ్ళిపోయినప్పటికీ కూడా మనల్ని గుర్తుపెట్టుకొని పిల్లలు వస్తూనే ఉన్నారు. ఒక 2 years, 3 years back వెళ్ళిపోయిన పిల్లలు వస్తే గొప్పేం కాకపోవచ్చు, ఇంకా అటాచ్మెంట్ ఉంటుంది. ఎప్పుడో కాలేజ్ వదిలిపెట్టేసి 30 సంవత్సరాలు గడిచిపోయినప్పటికీ కూడా, రిటైర్ అయిపోయి 2 సంవత్సరాలు అయింది, అయినా కాలేజీని మర్చిపోకుండా కాలేజీని గుర్తుపెట్టుకొని వచ్చి, మేము చదువుకున్నప్పుడు ఈ రూమ్ ఇట్లా ఉండేది, ఈ చెట్టు ఇట్లా ఉండేది, మా క్లాస్ ఇక్కడ ఉండేది, ఇప్పుడు లేదు కదా అని బాధపడి, అప్పుడున్న వసతులు ఇప్పుడు లేవు కానీ బాధపడి, కాలేజీకి 1 లక్ష, 2 లక్షల రూపాయలు డొనేట్ చేసి కాలేజీ బాగుపరిచేటువంటి ఓల్డ్ స్టూడెంట్స్ కూడా మనకి రావడం మన అదృష్టం, మన కాలేజ్ అదృష్టం. Such is the legacy of this college. ఇందాక వచ్చిన స్టూడెంట్స్ కూడా ఒక్కొక్కరిని, అంటే I always say that మీరు మర్చిపోతారేమో కానీ పిల్లలు, కాలేజీని మేము ఎప్పుడు మిమ్మల్ని మర్చిపోము. ఇందాక వచ్చిన దశరథ మాటలకి వెతుక్కుంటున్నాడు, మాటల్లో కాస్త వీక్ అబ్బాయి, కానీ రిజల్ట్ రాగానే అడుగుతున్నాడు, సార్ నా రికార్డ్ బ్రేక్ చేశారు ఎవరైనా, నా రికార్డ్ 967 సార్, ఎవరైనా రికార్డ్ బ్రేక్ చేస్తారా అని. పోయినసారి ప్రశాంత్ 966కి వచ్చి ఆగిపోయాడు, ఇంకా దశరథం రికార్డ్ అట్లాగే ఉంది. ఈసారి సెకండ్ ఇయర్ పిల్లలు, ఈసారి మాత్రం నీకు ఆ ఛాన్స్ ఇవ్వం దశరథం, నీ పక్కనున్న ఫ్రెండ్ తమ్ముడే బ్రేక్ చేయొచ్చు. శశి ఉన్నాడు, శరణ్య ఉంది. సో ఇట్లా మన రికార్డ్స్ మనమే బ్రేక్ చేసుకుంటూ మన నెక్స్ట్ జనరేషన్స్కి కొత్త కొత్త టార్గెట్స్ని ఫిక్స్ చేస్తూ వెళ్ళడం కంటే అంతకు మించింది కావాల్సింది ఏముంది? I always say that good teachers, I don't know to what extent good teachers make good students, but it's wonder, it's proven fact that good students make good teachers. మీరెంత షార్ప్గా ఉండి, మీరెంత రెగ్యులర్గా ఉండి, మీరెంత చెప్పండి సార్ తీసుకుంటాం తీసుకుంటాం, మీరెంత రెడీగా ఉంటే మేము అంతగా చెప్పడానికి ముందుకు వస్తాము. మమ్మల్ని బాగా తయారు చేసింది మీరే, ఇది మీ చేతుల్లోనే ఉంది. And coming to the parents, ఎవరైతే పేరెంట్స్ వచ్చారో వాళ్ళందరికీ నేను ఫ్రెషర్స్ పార్టీ రోజు చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. డెలికేట్ వయసులో ఉన్నారు పిల్లలు, ఇప్పుడిప్పుడే స్కూల్ వదిలిపెట్టేసి ఒక ఇంటర్మీడియట్ ఇడియాటిక్ దశలో ఉన్నటువంటి పిల్లల్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన బాధ్యత మాది, మీది కూడా. ఇంకా వారం రోజులు కూడా లేదు ఎగ్జామ్స్కి. పేరెంట్స్ అందరు కూడా ఇంటి దగ్గర మీరు సరైన సూచనలు కానీ సరైన ఒక చదువుకునే వాతావరణం కానీ కల్పించగలిగితే మంచి రిజల్ట్స్ మనం నమోదు చేయొచ్చు. మీ పిల్లల మంచి భవిష్యత్తు మా చేతుల్లో ఎంత ఉందో మీ చేతుల్లో కూడా అంతే ఉందనే విషయాన్ని మర్చిపోకండి. పేరెంట్స్ అందరు కూడా మీరే మా బలం.
And before I start the actual program and I invite the lecturers or the guests to speak, I take the opportunity of inviting some of my colleagues. Chandramouli Garu, are you there? JL in Civics, Chandramouli Garu, can we have your speech? So I request, ఇందాక పూజ చెప్పినట్టుగా సీఎం పిఎం అన్నారు కదా, మన college CM Chandramouli sir, please come and deliver your valuable message.
ప్రభుత్వ జూనియర్ కాలేజ్ సిరిసిల్ల గురించి చెప్పాలంటే ఆ కాలేజీ ముందు ఉన్నటువంటి బ్యానర్లే అనేక మంది యొక్క పనితనానికి నిదర్శనం. అద్భుతమైన మార్కులు వచ్చాయి, చాలా చక్కటి మార్కులు సాధించడం జరిగింది. ఇందుకు కారకులైనటువంటి విద్యార్థులకు, అధ్యాపక బృందాన్ని అందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాను. సో ఈరోజు ప్రతిరోజు మేము పాఠాలు చెప్పడం, మా సిబ్బంది చెప్తూ ఉంటారు. ఈరోజు ఒక వేడుకలాగా జరుపుతున్నటువంటి సమావేశం పూర్తిగా మీకు మాత్రమే అంకితమైంది. సో ఈ సందర్భంగా ఒకటి రెండు మాటలు నేను చెప్పక తప్పదు. మొదటిది ఏంటంటే, ప్లీజ్ మేక్ సైలెంట్. సరే, ఈ సందర్భంగా ఒకటే విషయము, జీవితంలో అన్నీ కావాలి, చదువు కావాలి, ఎంటర్టైన్మెంట్ కావాలి, స్నేహితులు కావాలి, ఆరోగ్యం కావాలి, అన్నీ కావాలి. కానీ వీటి యొక్క రేషియో ఇంబ్యాలెన్స్ అయినప్పుడు మాత్రం మనం అనాయసంగా మిగిలిపోతాం. ఈ రేషియోలో ఏది ఎక్కువైతే ఆ స్థాయిలో మనం స్థిరపడిపోతూ ఉంటాం. చదువు ఎక్కువైతే చాలా చక్కటి ప్రొఫెసర్గా ఉంటాము, ఎంటర్టైన్మెంట్ ఎక్కువైతే మాత్రం కళావంతులుగా మిగిలిపోతాం. So the ratio will fix, the ratio will fix your career. So అందుకే ఒకటే చెప్తా ఉంటాను, మనకి మన ప్రపంచం లోపల కొద్దిమంది మాత్రమే ఐకాన్స్గా కనబడతారు, కొద్దిమంది మాత్రమే సెలబ్రిటీస్గా ఉంటారు, కొద్దిమంది మాత్రమే మనము పొగిడేటువంటి స్టేజ్లో ఉంటారు, పేపర్లలో వస్తూ ఉంటారు. Why those people only, why those people only highly professional, highly educated అనేటువంటిది ఒకసారి ఆలోచించాలి. సో మనకు కనబడేటువంటి విశాలమైన ప్రపంచం లోపల కొంతమంది మాత్రమే మనకు సెలబ్రిటీస్గా కనబడుతూ ఉంటారు. కారణం ఒకటే, యద్భావం తద్భవతి. మనం రోజు ఇది కావాలని కోరుకొని లైఫ్లో కోరుకుంటూ ఉంటే చాలామంది ఏమంటారంటే భగవంతుడు మనకి అది ప్రసాదిస్తాడంటారు. కాదది, రోజు మనం అనుకుంటూ ఉంటే ఏదో ఒక రోజు మనకు ఫింగర్ ప్రింట్స్ అయినా కూడా, అరే నేను రోజు ఇలా చూడాలి, నేను ప్రయత్నం చేస్తారని మనం ఏదో ఒక రోజు మన మైండ్లో చేంజ్ వచ్చేసి ఖచ్చితంగా ఆ రకంగా ప్రయత్నం చేస్తూ ఉంటాం. సో సందర్భంగా మీ అందరికీ ఒక వ్యక్తి గురించి చెప్తాను. ఇంతకుముందు ఒక స్పీచ్లో కూడా చెప్పాను, only the person from India, మీ అందరికీ తెలుసు కావచ్చు, గుకేష్ అనే పేరు విన్నారా ఎవరన్నా? Gukesh is the youngest world champion in chess. Youngest world champion in chess, just 18 years. నాకు తెలిసి మీ దాంట్లో కొంతమంది 18 ఇయర్స్ ఉండొచ్చు, లేకపోతే ఒక 1 ఇయర్ మీకంటే పెద్దవాడు కావచ్చు. కానీ 18 ఇయర్స్ లోపల ప్రపంచ ఛాంపియన్గా ఆయన ఎదిగినటువంటి విషయం ఒకసారి ఆలోచించాలి. At the age of 9 years, ఆయన వయసు 9 సంవత్సరాలు ఉన్నప్పుడు అతన్ని చెస్ స్కూల్లో జాయిన్ చేశారు, చెస్ నేర్చుకోమని. ఆ రోజే ఆయన అనుకున్నాడట, నేనైతే చెస్లో చేర్చుకున్న మొదటి రోజే ఏ రోజుకైనా నేను ప్రపంచ ఛాంపియన్ కావాలి. At the age of 9 years. After at the age of 18 years he got the achievement, world champion. India Hyderabad నగరం హైదరాబాద్ ప్రజలకు కాదు, సమయం దూరం కాదు. ఎంజాయ్ చేయండి, మంచి చేయడానికి, ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా
Ice neat neat future
you can not you can achieve whatever in wish.
Kolaveri Kolaveri Kolaveri
కానీ మళ్ళీ గుకేష్ చెప్పారు, ఎందుకంటే అతను వరల్డ్ ఛాంపియన్ అయిన తర్వాత ఇంటర్వ్యూలో అడిగారు, నువ్వు వరల్డ్ ఛాంపియన్ అవుతావు అనుకున్నావా అంటే ఇండియన్ టైమ్స్ 2 నిమిషాల తర్వాత ఆ విషయాలు ఒక హృదయపూర్వక ఒకటి మన కాలంలో ఏదో 18 ఇయర్స్ 21, ఆ తర్వాత చాలా మంది ఉంటారు.
Kolaveri Kolaveri Kolaveri.
వాళ్ళందరిలో మీరు అనుకున్న రంగంలో స్థిరపడతారు, మీరు అనుకున్న స్థాయిలో స్థిరపడతారు అని కోరుకుంటూ, తర్వాత ఈ మనకి సిరిసిల్ల అనగానే ఒక వైబ్రేషన్ ఉంటుంది, మీ అందరికీ తెలుసో తెలియదో. నేను కూడా ఈ పాత జిల్లా వ్యక్తిని, పాత కరీంనగర్ జిల్లా సంబంధించిన వ్యక్తిని. సిరిసిల్ల అనగానే ఒక వైబ్రేషన్, ఎందుకంటే మన రాజన్న స్థలం, ఒక పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్ర స్థలం ఇది. రెండవది ఏంటంటే మహానుభావులు ఎంతో మంది ఇక్కడ జన్మించినటువంటి నేల ఇది. మన డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు గొప్ప గొప్ప వాళ్ళు ఇక్కడ జన్మించారు, గొప్ప గొప్ప వాళ్ళు పేరు తెచ్చుకున్నారు. కాబట్టి ఈ జిల్లాకి మంచి పేరు తీసుకురావాలనేటువంటి మీ మీద మా మీద ఉంది. కాబట్టి ఇంకో చిన్న విషయం ఏంటంటే, మహాశయ ప్రతి ఒక్క కాలేజీకి వెళ్ళండి, గతంలో ఓన్లీ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ కాదు, మన విద్యార్థులు మన విద్యార్థులు కాలేజీలో కాలేజీలో దాదాపుగా 10 ఇయర్స్ ఆ కాలేజీలో చదివి ఉన్నత స్థానానికి వెళ్ళిన విద్యార్థులు కూడా నాణ్యత very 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 inspiring. అందులో ఐఐటి ఇంజనీర్స్ ఉన్నారు, సైంటిస్టులు ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు. కాలేజీలో ఎక్కడ కాగానే అందరూ కాలేజీలలో మార్కులు వస్తారు. కాలేజీ ఇంకా ఉన్నత స్థానానికి పిల్లలకి ఇన్స్పిరేషన్ అంటే ఆ కాలేజీలో చదివి ఎక్కువగా మన దేశంలో ఉన్నటువంటి కాలేజీలో చదివి ఉన్నతమైన స్థాయి, ఆ స్థాయి కాదు, ఆ స్థాయి కంటే ఎక్కువ వెళ్ళాలని కోరుకుంటున్నాను. కాబట్టి చాలా మంది ఆశాభావం తీసుకోకండి. అదేవిధంగా ఐఐటి కాలేజీలో చదివి గ్రేట్ పర్సన్స్ ఈ కాలేజీలో చదివి గ్రేట్ పర్సన్స్ ఇంకా అందరూ విద్యార్థులుగా మారడానికి తర్వాత సెకండ్ ఇయర్ పిల్లలు అంటే ర్యాంక్ అనేది మన ఇండియాలో చాలా రికార్డు కూడా పేరు మీద ఎందుకంటే అందరూ కూడా అందరి భవిష్యత్తు రాష్ట్రపతి నమ్మకం మనకుంది. కాబట్టి సందర్భంగా మీ అందరూ కూడా మీ అందరికీ చాలా రోజుల నుంచి చాలా రోజుల నుంచి ఆ అదే కాలేజీలో అడగడానికి చాలా రోజుల నుంచి కూడా మీ వాతావరణంలో చాలా హైదరాబాద్లో కూడా పర్యటన నిర్వహిస్తున్నారు. పిల్లలకి మ్యాథ్స్ చెప్తున్నారు. పిల్లలు కాబట్టి బ్రహ్మాండ మా పిల్లలు కూడా మా పిల్లలు కూడా తప్పనిసరిగా కంగ్రాచులేషన్. గుడ్ స్కోర్, చక్కటి స్కోర్ సంపాదిస్తారు. మార్క్స్ వాళ్ళే కాదు, మనకి ఇక్కడ భారతీయ వాళ్ళు కూడా పెరిగిపోవడం, మార్క్స్, రిజల్ట్ వీటితో మనకు సంబంధం లేదు. జిల్లా విద్యాధికారిగా నాకు అవసరమైతే పిల్లలు దాదాపు విధంగా ఆప్షన్ ఇవ్వడం జరిగింది. ఏ స్థాయికి వెళ్తారు, ఏ స్థాయికి వెళ్తారు, అత్యంత ఉన్నత స్థానంలో మీరు
సంస్థ అయినా కానీ మానవుని యొక్క నడవడిని ముందుకు నడిపించడంలో, సత్ప్రవర్తన కలిగించడంలో, సమాజంలో ఉన్నటువంటి వివిధ విషయాల మీద అవగాహన కల్పించడంలో కేవలం ప్రధాన పాత్ర పోషించేది విద్యాలయాలు మాత్రమే. ఆ విద్యాలయాలు దేవాలయాల కంటే చాలా గొప్పవి. ఈనాడు సమాజంలో మీరు భావి భారత పౌరులుగా రూపుదిద్దాలంటే మీరు ఒక తరగతి నుంచి మరొక తరగతికి ప్రయాణం చేయక తప్పదు. ఒక గమ్యం చేరాలంటే ఎన్నో స్టేజీలు దాటాలి. ఆ స్టేజీలు దాటితేనే మన గమ్యం అనేది వస్తుంది. అంతేగాని నేను చదువుతున్నాను, మేము విడిపోతున్నాము, ఎంతో బాధ ఉంది, ఎలాంటి బాధపడదు. పై చదువుల కోసం సంతోషంగా మీరు పరిగెత్తాలి. మీరు చదువుకున్నటువంటి సంస్థ యొక్క అలనాటి జ్ఞాపకాలు, మీరు ఆడి పాడినటువంటి గ్రౌండ్ కావచ్చు, ఆడినటువంటి ఆటలు కావచ్చు, మీ తోటి ఉన్నటువంటి అధ్యాపకుల యొక్క జ్ఞాపకాలు కావచ్చును, మీ తరగతి గది మీకు నేర్పించినటువంటి విషయాలు కావచ్చును, మీతోటి కలిసిమెలిసి ఉన్నటువంటి అధ్యాపకులు కావచ్చును, మీ ప్రియమైన మీ తోటి సహచర విద్యార్థులు కావచ్చును. ఆ జ్ఞాపకాలను మీరు నెమరు వేసుకుంటూ పై చదువులు చదవడానికి మీరు ముందు ప్రయాణం చేయాలి. కానీ విద్యార్థులారా, మీరు గమ్యాన్ని చేరడంలో కొన్ని అవరోధాలు మీకు ఎదురుగా వస్తాయి. ఆ వచ్చినప్పుడు వాటిని దాటవేసేటువంటి ప్రయత్న మార్గాన్ని మీరు ఆలోచించాలి. అంతేగాని ఈనాడు నేను ఒక ఇద్దరు ముగ్గురు అబ్బాయిలు చూశాను, వాళ్ళు మంచి టెరిఫిక్ క్యాండిడేట్స్. కానీ ఈ అంతర్జాలం వల్ల, ఈ మొబైల్ ఫోన్ వల్ల వారు రకరకాల గేమ్లు ఆడుతూ అటు అమ్మ నాన్నలను మిస్గైడ్ చేస్తూ.
కార్యక్రమాన్ని ఉద్దేశించి.